అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు పీఆర్సీ డిఏ బకాయిల చెల్లింపులకు సంబంధించి ప్రభుత్వం ముందు డిమాండ్స్ అయితే ఉన్నాయండి. ఫైల్స్లో కదలికైతే షురు అయ్యిన పీఆర్సీలో భాగంగా ఒకటి ఏడు రెండు వేల ఇరవై మూడు నుంచి మనకి నూతన పీఆర్సీని అమలు చేయాల్సి అయితే ఉంది. వీటన్నిటికీ సంబంధించి ప్రభుత్వం మీద డిమాండ్స్, ప్రభుత్వం దగ్గర డిమాండ్స్ అయితే ఉన్నాయండి. సో ఈ వీడియోలో వీటన్నిటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాం. ముందుగా వీడియోని సపోర్ట్ చేసే వారందరూ కూడా బకాయిలన్నీ జమ అవ్వాలి, పీఆర్సీ అమలు అవ్వాలని భావించే ప్రతి ఒక్క ఉద్యోగి కూడా వీడియోను ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం కనుక విజిట్ చేసినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉండే బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. ఇప్పుడు ఆలస్యం చేయకుండా డీటెయిల్స్లోకి అయితే వెళ్ళిపోదాం. ఏపీ ప్రభుత్వం ముందు ఉద్యోగుల తాజా డిమాండ్స్ అయితే ఉన్నాయండి. పీఆర్సీ బకాయిలతో సహా ఉద్యోగ, ఉపాధ్యాయ, కార్మిక, పెన్షనర్ల సమస్యలపై చర్చించడానికి ఆంధ్రప్రదేశ్ ఉద్యోగ, ఉపాధ్యాయ, కార్మిక, పెన్షనర్ల ఐక్య కార్యాచరణ సమితి ఏపీజేఏసీ సెక్రటేరియట్ సమావేశం ఈవేళ విజయవాడలో జరిగింది. సో ఇక్కడ గాంధీనగర్లో ఎన్జిఓ హోంలో జరిగిన ఈ భేటీలో భాగంగా ఉద్యోగులు, ఉపాధ్యాయులు, పెన్షనర్లు ఎదుర్కొంటున్న సమస్యలు, ప్రస్తుత పరిస్థితులు, రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్లాల్సిన ముఖ్యమైన అంశాలపై విస్తృతంగా చర్చించారు. ఈ సమావేశంలో భాగంగా పలు కీలక నిర్ణయాలు తీసుకోవడం జరిగింది. సో ఇందులో పన్నెండో పీఆర్సీ కమిషనర్ని వెంటనే నియమించాలని కోరడం జరిగింది. అలాగే పీఆర్సీ అమలయ్యేలోగా ఇరవై తొమ్మిది శాతంతో మధ్యంతర భృతిని ప్రకటించాలని తీర్మానించడం జరిగింది. జీపీఎఫ్, ఏపీజీఎల్ఐ సరెండర్ లీవ్లు తదితర బకాయిలను చెల్లించాలని, పేరుకుపోయిన పెండింగ్ బిల్లుల బకాయిల చెల్లింపునకై రాష్ట్ర ప్రభుత్వం రోడ్ మ్యాప్ ప్రకటించాలని డిమాండ్ చేశారు. అలాగే పెండింగ్లో ఉన్న డిఏలను మంజూరు చేయాలని ఉద్యోగ నేతలు తీర్మానించారు. కేంద్ర ప్రభుత్వం మెమో యాభై ఏడు ప్రకారంగా సెప్టెంబర్ రెండు వేల నాలుగుకి ముందు నియామక ప్రక్రియ పూర్తయిన ఉద్యోగ ఉపాధ్యాయులకు పాత పెన్షన్ విధానాన్ని వెంటనే అమలుపరచాలన్నారు. ఇక కూటమి ప్రభుత్వ హామీకి అనుగుణంగా సిపిఎస్ రద్దుకు ఆమోదయోగ్యమైన పరిష్కారం చూపాలని కోరారు. రిటైర్డ్ అయిన ఉద్యోగ ఉపాధ్యాయులకు గ్రాట్యుటీ, కమ్యూటేషను తదితర పెన్షన్ బెనిఫిట్స్ని వెంటనే ఇవ్వాలని, అలాగే జాయింట్ స్టాఫ్ కౌన్సిల్ సమావేశం గురుకుల ఉద్యోగులకు, పబ్లిక్ సెక్టర్ ఉద్యోగులకు, మోడల్ స్కూల్ ఎంటీఎస్కు పదవీ విరమణ వయసు అరవై రెండుకు పెంచాలని కోరుతూ తీర్మానించడం జరిగింది. ఇక రెండు వేల పద్నాలుగుకి ముందు నియమించబడి రెగ్యులరైజేషన్ కాని ఏడు వేల మంది కాంట్రాక్ట్ ఉద్యోగులను రెగ్యులరైజేషన్ చేయడానికి కోరారు. అలాగే పంచాయతీరాజ్ డిపార్ట్మెంటు తదితర శాఖల్లో పెండింగ్లో ఉన్నటువంటి కారుణ్య నియామకాలకు పరిష్కారం చూపాలి అన్నారు. ఇక పదకొండో పీఆర్సీలో పెన్షనర్లకు తగ్గించిన అడిషనల్ క్వాంటమ్ పెన్షన్ను పునరుద్ధరించాలన్నారు. అలాగే గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగుల ప్రొబేషన్ కాలానికి నోషనల్ ఇంక్రిమెంట్లు ఇవ్వాలని, ఆర్టీసీ డిపార్ట్మెంట్లలో గత ఐదేళ్లుగా పెండింగ్లో ఉన్న ప్రమోషన్ను ఆర్టీసీ నిబంధనల ప్రకారంగా అమలు చేయాలని, అవుట్సోర్సింగ్ ఉద్యోగులకు ఆప్కాస్ ద్వారా సేవలు కొనసాగించాలని, మెడికల్ డిపార్ట్మెంట్లో తొలగించబడిన ఎంపీహెచ్ఏలను తిరిగి సర్వీసులోకి తీసుకోవాలని కూడా తీర్మానించారు.